ఎన్నకళ్ళ గుండె చప్పుడు, జన్మనిచ్చిన తల్లి ఊరికి, జన్మనిచ్చిన తండ్రి ఊరికి మీ బిడ్డగా, మీ యొక్క మనుమడిగా, మీ గుండెల్లో గుండెను పెట్టుకుని నన్ను కాపాడుకుంటున్నటువంటి ఎన్నకండ్ల గ్రామ ప్రజలకు, అన్న తమ్ముళ్లకు, బంధువులకు, స్నేహితులకు, అన్ని కులాలకు బంధువును నేను. ఒక్క కులానికే కాదు, అన్ని కులాలకు బంధువును. ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి కుటుంబ సభ్యులందరికీ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, అదేవిధంగా ముఖ్యంగా మా ఇంటి ఆడపడుచులకు, అత్తలకు, అక్కలకు, వదినమ్మలకు, అవ్వలకు, తాతలకు, అన్నలకు అందరికీ కూడా శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నా తండ్రి సమానులైన నాగిరెడ్డి చిన్నన్న గారికి, రామచంద్రారెడ్డి బాబా గారికి, మహేశ్వర రెడ్డి గారికి, తిమ్మారెడ్డి గారికి, మనోహర్ గారికి, సాదుల శివారెడ్డి గారికి, లోకేష్ గారికి, అదేవిధంగా గోపాల్ రెడ్డి గారికి, నా తమ్ముడు తిమ్మారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి నా అతిరథ బంధువులకందరికీ, ఏ ఒక్కరి కాదు ప్రతి ఒక్కరి హృదయంలో ఈ యొక్క janardhan reddyని కళ్ళలో పెట్టుకుంటున్నటువంటి అందరికీ కూడా మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది ఒక చరిత్ర. బనగానిపల్లె మండలంలో ఇంతవరకు చరిత్రలో ఎవ్వరు కూడా ఒక శాసనసభ్యుడు కాలేదు. బనగానిపల్లె మండల ప్రజలు, నియోజకవర్గ ప్రజల తరపున ఈ రోజు 2014 నుంచి 19 వరకు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇక్కడే పుట్టిన బిడ్డను నన్ను హక్కున చేర్చుకొని మీ యొక్క గ్రామములో మొదటిసారిగా పోటీ చేసినప్పుడు 1100 మెజార్టీ ఇచ్చి ఎనకళ్లలో సత్తా ఏదో చాటినారు మీరందరూ కూడా. అదేవిధంగా మీకందరూ ఒక్కటి గుర్తు చేసుకోవాలి, గత ఇంతకు ముందే చిన్నాన్న ఎన్నో అనుభవంతో ఇదే రామిరెడ్డి కుటుంబానికి 40 ఏళ్ళు 30 ఏళ్ళు చాకరీ చేసి ఏ రోజు కూడా ఎన్ని రోడ్లు వేశారో ఒక్కసారి ఆలోచన చేయండి. మన ప్రభుత్వం వచ్చినాక 2 కోట్ల రూపాయల పైన చేశాము. ఇంకా 20-30 లక్షలు మిగిలి ఉండే, అది కూడా చేయలేకపోయాడు. ఈ రోజు వచ్చి చెప్తా ఉన్నాడు. కొంతమంది సన్యాసిగాళ్ళంట అమ్మ గన్నం పెట్టినోడు పిన్నమ్మకు గాజులు కొనిచ్చాడంట.
ఎనకండ్ల గ్రామ అభివృద్ధికి వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో. వారే వా, క్యా బాత్ హై రే భయ్, క్యా బాత్ బోలా. ఏం మాట చెప్పినాడు? ఎన్నకండ్ల గ్రామంలో ప్రతి నిరుపేద రైతుకు 50% రాయితీ అంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. గ్రామంలో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకంతా అయ్యప్ప స్వామి కాడ, అయ్యప్ప స్వామి కాడ ఆల్రెడీ 2 సార్లు కూలగొట్టినారు. వాళ్ళకు పాపం ఆటో వాళ్ళకి పెడితే వాళ్ళ కొంప ముంచా, మళ్ళా ఇది ఒక కొత్త ఆశ. అదేవిధంగా ప్రమాదవశాత్తు మరణించే 1,50,000 అంటే అబ్బా. కుట్టు మిషన్లు ప్రతి అక్క చెల్లెమ్మకు 10,000 నుంచి 1,00,000 రూపాయలు వడ్డీ లేని రుణము. ఇంకా ఈ తిక్క తిక్కవని చెప్పుకుంటే పోతే టైం సరిపోదు. వెనకళ్ళ గ్రామంలో పూజారులకు, చర్చి పాస్టర్కు, మసీదుకు, ఇమాముకు నెల నెల జీతాలంట. ఇది ఒక్కసారి మీడియా వాళ్ళు ఇక్కడ చూపించాలా? అలర్ట్ మీడియా ఒక్కసారి చూడండి. నువ్వు రామిరెడ్డి ఎందుకు మా ఎన్నకళ్ళకి 12 పథకాలంట. నిన్ననే ఈరోజు కొత్తగా వచ్చింది 12. నమ్ముతారా ఏంటి? ఎవరైనా నమ్ముతారా? 12 పథకాలంట. బీసీ కాలనీలో 5 సంఘాలు ఏడ సంఘ నాకినావు రామిరెడ్డి? ఏమైనా సంఘ నాకింటియా? 5 రేపు తెల్లవారితే 5 రోజులు ఎన్నికలు. ఈ రోజు మన సోషల్ మీడియాలో పెట్టినారు. ఎస్సీల కంట, బీసీల కంట తిరుపతి దేవస్థానంలో ఈడ ఒక ఫంక్షన్ హాల్ అంట. సిగ్గుండాలా? నీ గులసింగారానికి ఏం చేసినావో చెప్పు. నీకు ఇన్నేళ్ళు కల్పించిన గుల్లసింగారము, అన్నవరము, కొట్టాల నీ సొంత ఊర్లకు యానడ సీసీ రోడ్లు ఇప్పుడే చదవు. ఇన్ని ఏం లేదా నా ఊరికైనా మొట్టమొదటిసారి చేసిన నా రుణం తెచ్చుకోవాలా తల్లి రుణం అని. సిగ్గు శరం లేకుండా మేనిఫెస్టో దీన్ని ప్రజలు నమ్మాలా? ఇది వద్దులే, చిన్న ఊర్లకి నీ ఒంటింటికి నీ సొంత సేవ ఊరు గుల్లసింగారం ఇదే పెట్టు ఛాలెంజ్. నువ్వు గిని ఇదే పెట్టు నమ్ముతా. మళ్ళీ చెప్పేపించాడు మొన్న గుల్లసింగారం కూర్చుంటే లెక్క పంచాగరి. అదేవిధంగా గతంలో కూడా ఎన్నో హామీలు ఇచ్చాడు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇద్దరు వస్తే ఇద్దరికి అమ్మ ఒడి ఇస్తానని చెప్పి కేవలం ఒకరికి ఇచ్చాడు. అది కూడా 3 సంవత్సరాలలో 2,000 రూపాయల కమిషన్ తీసుకునే ప్రభుత్వం. అదేవిధంగా అమ్మఒడి ఇద్దరికి పోయి ఒకరికే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ, బీసీ, మైనార్టీ వాళ్ళకు కూడా లోన్లు ఇస్తానని చెప్పి మోసం చేశాడు. ముఖ్యంగా మైనార్టీ సోదరులకు చేశాడు. రైతులకు అన్యాయం చేయడం జరిగింది. ఆ రోజు రైతులకు 13,000 రూపాయలు చెప్పి కేవలం 6,500 రూపాయలు ఇచ్చి ఈ రోజు మోడీ ఇచ్చేది కూడా తనే ఇస్తానని చెప్తా ఉన్నాడు. బీసీలకు, ఎస్సీ, మైనార్టీలకు లోన్లు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మోసం చేయడం జరిగింది. ఇదే హుస్సేనాపురం కాడ, ఇదే కాటసాని రామిరెడ్డి, అదే జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీలు సౌండ్ పెంచు, అదే విద్యుత్ ఛార్జీలు పెంచామని చెప్పినటువంటి ఈ యొక్క పెద్ద మనిషి కేవలం ఒక 5 సంవత్సరాలలో 7 సార్లు ఛార్జీలు పెంచాడు. ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంచాడు, డీజిల్ రేట్లు పెంచాడు.